ఎవరే పెద్ద మనిషి? నాంపల్లి. ఎక్కడ అది? మల్లెపల్లి తిక్కు. జిల్లా అది వస్తుంది? జిల్లా యా జిల్లా మీది? దేవరకొండ సైడ్ నుంచి వచ్చినావు. అమ్మనికి వచ్చినావు. ఇప్పుడు దీన్ని ఎన్ని పళ్ళలో ఉంటుంది ఈ కోడే? 6 పళ్ళ కోడే, గోధుమ పుల్ల కోడే. ఏ పక్క పోతుంది పని? దాపాల సైడ్ అయితే పోతుంది. ఎంత చెప్తున్నావు? 60,000 రేటు చెప్తున్నావు. అడిగిపోతుండ్రు ఎవరైనా వచ్చి? 45,000 అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు ఎంత మరి? 56 అయితే ఇద్దాం అనుకున్నావు. వ్యాపారమా రైతా? వ్యాపారం చేస్తావు. పొడుచుకోంగిట్లు ఉందేమన్నా? ఏం పేరు నీ పేరు? వెంకట. నెంబర్ చెప్పు సార్ నీది.
79 79
మీ వాళ్ళేనా?
81 300 122.
7981 300 122. సేల్ కాకుంటే ఈ నా ఏం పేరు అంటే వెంకటాయనంట.
Venkataiah,
వ్యాపారం చేస్తారట. సేల్ కాకుంటే మాట్లాడుకోండి. మళ్ళీ జిల్లా అది ఇది నల్గొండ జిల్లానా?
నాంపల్లి.
నాంపల్లి జిల్లా, నల్గొండ జిల్లా.
జిల్లా నల్గొండ, మండలం నాంపల్లి.
మ్మ్హ.